Mega couple Varun Tej, Lavanya Tripathi దంపతులు తల్లిదండ్రులయ్యారు. వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. 2017లో వీరిద్దరూ తొలిసారిగా మిస్టర్ అనే సినిమాలో కనిపించారు. ఆ తర్వాత అంతరిక్షం మూవీలో జంటగా నటించారు. ఆ సమయంలోనే ఇద్దరి మధ్య మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. స్నేహం కాస్త ప్రేమగా మారడంతో కొన్నాళ్లు డేటింగ్ చేశారు. చివరకు పెద్దలను ఒప్పించి 2023 జూన్లో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అదే ఏడాది నవంబర్ 1న వీరి వివాహ బంధంతో ఒకటయ్యారు. వీరి డెస్టినేషన్ వెడ్డింగ్ ఇటలీలోని వైభవంగా జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇటీవల త్వరలోనే తల్లిదండ్రులం కానున్నట్లు వరుణ్ తేజ్ మే నెలలో సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. జీవితంలో అత్యంత అందమైన పాత్ర పోషించబోతున్నాను, కమింగ్ సూన్ అంటూ గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నారు. అయితే వరుణ్ లావణ్యకి ఇప్పుడు ఒక పండంటి బాబు జన్మించాడు. మెగా కపుల్కి కుమారుడు పుట్టడంతో మెగా కుటుంబ సభ్యుల్లో ఆనందం వెల్లివిరిసింది. ఈ రోజు సెప్టెంబర్ 10 ఉదయం హైదరాబాద్లోని రెయిన్బో హాస్పిటల్లో లావణ్య పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. మెగా వారసుడి రాకతో మెగా ఫ్యామిలీ ఇంట సందడి వాతావరణం నెలకొంది. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు సోషల్ మీడియా వేదికగా మెగా కపుల్కి కంగ్రాట్స్ చెప్తున్నారు. మరోవైపు వరుణ్ తేజ్కి కొడుకు పుట్టగానే శుభవార్త తెలిసిన వెంటనే megastar Chiranjeevi, Manashankara Varaprasad గారు సెట్స్ నుంచి నేరుగా హాస్పిటల్కు వెళ్లి వరుణ్ లావణ్యాలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని ఇలాంటి interesting cinema and celebrity updates కోసం Cinema kaburlu ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.